భారతదేశంలో చార్ధామ్స్ అయినటువంటి బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం, పూరి. రీసెంట్ గా శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చినందుకు ద్వారకాలోను పూరిలోను చాలా ఘనంగా ఉత్సవాలు అయితే జరిగాయి. దాంట్లో తెలుగు రాష్ట్రాలకు దగ్గర అయినటువంటి పూరి జగన్నాథ స్వామి టెంపుల్ గురించి ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ఈ వ్లాగ్ చేస్తున్నా. ఇంతకీ ఈ పూరి జగన్నాథ స్వామి దేవాలయానికి హైదరాబాద్ నుంచి ఎలా చేరుకోవాలి, ఈ పూరి జగన్నాథ్ టెంపుల్ రహస్యాలు, విశిష్టతలు అన్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. శ్రీకృష్ణుడి గుండె ఈ కలియుగంలో బ్రహ్మ పదార్థంగా ఇంకా పూరి దేవాలయంలో ఉందని, ఇక్కడ గర్భగుడి గోపురం పైన ఎగురుతున్న జెండాలు, పక్కనున్న గుడి గోపురం పైన ఎగురుతున్న జెండాలన్నీ ఆపోజిట్ డైరెక్షన్ లో ఉంటాయి. ముఖ్యంగా ఈ దేవాలయంలో ఓన్లీ హిందూస్ ని అలౌ చేస్తూ వేరే రిలీజన్ వాళ్ళకి లిమిట్ పెడుతున్నట్టు ఇక్కడ సైన్ బోర్డ్స్ కూడా ఉంటాయి. ఈ దేవాలయం గోపురంపై పడ్డ నీడ నేలపై పడదని, పూరి సముద్రపు అలలు ఈ దేవాలయంలోకి అడుగు పెట్టిన తర్వాత వినిపించవని, ఇలా ఈ పూరి జగన్నాథ స్వామి దేవాలయంలో చాలా మిస్టరీస్ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పూరిలో కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న ఆచారం ప్రకారం పూరిలో మట్టి కుండలో ప్రసాదం వండేటప్పుడు మట్టి కుండని ఒకదానిపై ఒకటి పేర్చి దాంట్లో స్వామివారికి నైవేద్యంగా నివేదించే ప్రసాదాన్ని వండుతారు. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే కింద కుండ కన్నా పై కుండలో ఉన్న ఆహారమే మొదటగా ఉడుకుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే పూరి జగన్నాథ్ దేవాలయం కోసం చాలా విశిష్టతలు ఉన్నాయి. వీటన్నిటిని ఒకే వ్లాగ్ లో కంప్లీట్ చేయలేక రెండు వ్లాగ్స్ అయితే చేస్తున్నా. ప్రజెంట్ అయితే పూరి జగన్నాథ్ దేవాలయానికి ఎలా చేరుకోవాలి, ట్రావెలింగ్, స్టే, బడ్జెట్ మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా.
భారతదేశంలో చార్ధామ్ యాత్ర ఉంది కదా, అంటే చార్ధామ్ యాత్రలో పూరి జగన్నాథ్ టెంపుల్ ఒకటి. సో ఈ పూరి జగన్నాథ్ టెంపుల్ ని విజిట్ చేద్దామని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నా, బట్ ఇప్పుడైతే కుదిరింది. మనకి లాంగ్ వీకెండ్ అయితే ప్రెసెంట్ ఈ ఆగస్ట్ లో ఉంది. ఆగస్ట్ 15th, 16th, 17th అలా వీకెండ్ లో హాలిడేస్ వచ్చాయి. సో చార్ధామ్ యాత్రని ఎలా అయినా ఒక చార్ధామ్ లో ఒకటి కంప్లీట్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నా. సో ఇక్కడ నుంచి సికింద్రాబాద్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నా. సార్ 3 మంత్స్ ముందు టికెట్స్ బుక్ చేసుకోవడానికి ట్రై చేసా, బట్ సికింద్రాబాద్ నుంచి భువనేశ్వర్కి అయితే డైలీ ట్రైన్స్ 3 అవైలబుల్ ఉంటాయి, దానికైతే టికెట్స్ దొరకలే. పూణే నుంచి స్పెషల్ ట్రైన్ ఒకటి బుక్ చేసి ఇక్కడ సికింద్రాబాద్లో బోర్డింగ్ పెట్టుకున్నా. సో ఇక్కడ నుంచి ఎంత బడ్జెట్లో ట్రావెల్ చేయాలి, తర్వాత ఇక్కడ నుంచి కుర్దా వరకు వెళ్ళాల్సి ఉంటుంది, కుర్దా నుంచి మళ్ళీ లోకల్ ట్రైన్ పట్టుకొని పూరి వెళ్ళాల్సి ఉంటుంది. సో కుర్దా నుంచి మళ్ళీ అక్కడికి ఎంత బడ్జెట్ అవుద్ది, సో స్టే ఎలా ఉంటుంది, ఒరిస్సా కల్చర్ ఏంటి, మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేసి మొత్తం అంతా కవర్ చేసి చూపించబోతున్నా. నా ఛానల్ అప్పటి వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలంటే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి.
Train number 22881 Pune Junction Bhubaneswar Express on platform number 4.
20 hours journey, mountains, greenery and మధ్యలో చిలక సరస్సు కూడా ఒకటి ఎంటర్ అవుద్ది. క్రేజీగా ఉంటుంది మొత్తం జర్నీ అయితే.
ఫైనల్లీ 20 అవర్స్ జర్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత కుర్దా రోడ్కి అయితే రీచ్ అయ్యాము. సో కుర్దా రోడ్ నుంచి మళ్ళీ టికెట్ తీసి పూరి అయితే రీచ్ అవ్వాల్సి ఉంటుంది.
కుర్దా రోడ్డుకి రీచ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి చాలా ట్రైన్స్ అవైలబుల్లో ఉంటాయి. సో మనమైతే జనరల్ టికెట్ తీసుకోవడం బెటరు. మ్యాక్సిమం జర్నీ టైం వచ్చి 1 అవర్ 2 అవర్స్ ఉంటుంది.
నిన్న నైట్ 9 o'clockకి జర్నీ స్టార్ట్ చేస్తే ప్రెజెంట్ ఇక్కడికి కుర్దా రోడ్ దగ్గరికి రీచ్ అయ్యేసరికి 4:30 అయ్యింది. అంటే అరౌండ్ 20 అవర్స్ పైన జర్నీ అయింది. సో మేము వెయిటింగ్ లిస్ట్ తీసి టికెట్స్ అయితే సరిగ్గా కన్ఫర్మ్ అవ్వలే, ఇంకా డోర్ దగ్గర పడ్డాయి. ఏదో అలాగైతే జర్నీ అయితే కంప్లీట్ చేసాము. మ్యాక్సిమం టికెట్స్ అవైలబుల్ ఉండేటప్పుడు బుక్ చేసుకోండి, మీకు కావాల్సిన సీట్స్ అయితే దొరుకుతాయి. సో కుర్దా రోడ్డుకి రీచ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మనకి మళ్ళీ పూరికి రీచ్ అవ్వాలి. పూరికి 44 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో ఇక్కడ నుంచి local trains, mail express, next normal trains ఉంటాయి. ఇప్పుడు 4:50కి అయితే ట్రైన్ ఉంది. మేము 4:30కి వచ్చినాం, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. బయట వెండింగ్ మిషన్ దగ్గరకు వచ్చి జనరల్ టికెట్ అయితే ఒకటి తీసేసుకున్నాము. ఒక జనరల్ టికెట్ ఫేర్ వచ్చి పెర్ హెడ్ వచ్చి 30 రూపీస్ పడింది. సో 2 మెంబర్స్ ఉన్నాము, 2 టికెట్స్ తీసుకొని అయితే జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి పూరికి వెళ్ళి అక్కడ స్టే చేయాలి. ఇక్కడ ట్రైన్లో ఇక్కడ లోకల్ వాళ్ళు ఉంటారు కదా, ఒరిస్సా వాళ్ళు, వాళ్ళని అయితే అడిగాము కుర్దాలో ఎలా ఉంటాయి స్టేస్ ఏంటని. వాళ్ళు సజెస్ట్ చేసింది ఏంటంటే ఇక్కడ దగ్గరలో ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. సో అక్కడ వాళ్ళు డ్రింక్ చేసి కొంత ఎంప్లాయీస్ వచ్చి ఇలా పైన ఇంకా రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు కొత్త వాళ్ళని ఎవరినైనా చూస్తే చోరీలు చేయడం అలాంటివి జరుగుతున్నాయి. సో మ్యాక్సిమం కుర్దా రోడ్లో అయితే స్టే చేయడం అవాయిడ్ చేయమని చెప్పారు. సో ఇక్కడ నుంచి పూరి వెళ్ళిపోయి ఇప్పుడు ఈరోజు దర్శనం అయితే మ్యాక్సిమం వీలుంటే చేసుకోవాలి, లేదు టైం సరిపోలేదంటే ఎర్లీ మార్నింగ్ అయితే దర్శనంకి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి పూరికి 1 అవర్ అంటున్నారు. సో లోకల్ ట్రైన్స్ కాబట్టి మేబీ లేట్ అవ్వచ్చు. ఎంత టైం పడుతుంది ఏంటనేది తర్వాత చూడాలి. ఫస్ట్ అయితే పూరికి జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. పూరికి వెళ్ళిన తర్వాత అక్కడ హాస్టల్స్ ఉంటాయా, పీజీసా లేకుంటే హోటల్సా ఏంటనేది, అక్కడ స్టే ఎలా ఉంటుంది, బడ్జెట్లో మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అప్పటి వరకు అయితే పూరి వెళ్ళి చూద్దాం. ఎంక్వైరీలు అడిగితే ప్రెజెంట్ ధౌలి ఎక్స్ప్రెస్ అయితే అవైలబుల్లో ఉంది. ధౌలి ఎక్స్ప్రెస్ వచ్చి 6 నెంబర్ ప్లాట్ఫామ్లో ఉంటుంది. సో ఇప్పుడు 6 నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళాలి, టైం అయిపోతుంది. భువనేశ్వర్ నుంచి ధౌలి ఎక్స్ప్రెస్ అయితే వస్తుంది. ప్రెజెంట్ పూరికి వెళ్ళడానికి ఆ ధౌలి ఎక్స్ప్రెస్సే పట్టుకోవాలి. ఖాళీ ఉంటుంది కదా అనుకునేసరికి జనరల్లో టికెట్ తీసుకున్నాము. మ్యాక్సిమం అందరు జనరల్ దగ్గరే వెయిట్ చేస్తున్నారు. మొత్తం ఎంతమంది ఉన్నారో చూడండి. రేపు కృష్ణాష్టమే కదా, చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. మా పరిస్థితి ప్రెజెంట్ అయితే ఇంకేం చెప్పలేము. ఒకటే
అయితే ధౌలి ఎక్స్ప్రెస్ని మేము పట్టుకొని పూరికి అయితే రీచ్ అయ్యాము. ఇంకా ఇక్కడ నుంచి బయటికి వెళ్తే ఆటోస్ ఉంటాయి. సో ఈరోజు పబ్లిక్ ఎక్కువ ఉన్నారు, రేపు కృష్ణాష్టమి కదా అని చెప్పి. సో బయటికి వెళ్తే మ్యాక్సిమం ఇక్కడ ఆల్రెడీ లోకల్ వెండర్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే కాస్ట్ అయితే ఎక్కువ చెప్తారు. రూమ్స్ కూడా మేబీ మ్యాక్సిమం ఎక్కువ ఉండొచ్చు అంటున్నారు. సో స్పెషల్ డేస్ కదా, మ్యాక్సిమం స్పెషల్ డేస్ వస్తే ముందే రూమ్స్ బుక్ చేసుకోండి.
సో బయటకు వెళ్ళి ఇప్పుడైతే చూడాలి పూరికి వెళ్ళిన తర్వాత రూమ్స్ కాస్ట్ ఎలా ఉంటాయి, తర్వాత ఇక్కడ నుంచి పూరికి టెంపుల్ దగ్గర తీసుకెళ్ళడానికి ఆటో వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో చూద్దాం. రైల్వే స్టేషన్ బయటకు వస్తే మనకు ఆటోలు అవైలబుల్ ఉంటాయి. సో మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నా పర్లేదు, తెలుగు వాళ్ళు కూడా ఉంటారు. సో మాక్సిమం ఉన్నారు, తెలుగు వాళ్ళు అయితే ఉన్నారు. సో చూసుకొని ఆటోకి అయితే పర్ హెడ్ ఇప్పుడు బీచ్ దగ్గర అయితే హోటల్స్ ఉన్నాయి అంటున్నారు. టెంపుల్ దగ్గర కృష్ణాష్టమి కదా, సో మాక్సిమం దొరకవంట. ఈ రష్ డేస్ లో వస్తే టెంపుల్ దగ్గర హోటల్స్ అయితే చాలా రేర్, తక్కువ ఉంటాయి. So beach 1 kilometre 1.5 kilometre radius లో ఉంటది. అక్కడికి వెళ్ళి ఫస్ట్ అయితే హోటల్ చెక్ ఇన్ అయిపోయి ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం అయితే చేసుకోవాలి. ఈ నైట్కి దర్శనం 11:30 వరకు టెంపుల్ ఉంటది. దర్శనం కంప్లీట్ చేసుకొని మనకి టైం ఉంటే బీచ్ ఇదంతా ఎక్స్ప్లోర్ చేసి మళ్ళీ మార్నింగ్ కావాలన్నా కూడా దర్శనం చేసుకోవచ్చు. ప్రెజెంట్ అయితే ఒక తెలుగు అన్న అయితే ఆటో అతను దొరికారు. అతను పట్టుకొని అయితే ప్రెజెంట్ హోటల్ చూపిస్తాం అంటున్నారు, వెళ్తున్నాము. సో ఇలా మీకు వస్తే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నా పర్లేదు, మన తెలుగు వాళ్ళు ఉంటారు.
మొత్తానికి ఏదో అలాగ కింద మీద పడైతే ప్రజెంట్ ఒక రూమ్ అయితే సెట్ అయింది. అదేంటి పూరి వెళ్తే రూమ్ సెట్ కాకపోవడం ఏంటి అని విచిత్రంగా ఆలోచించకండి. సో ప్రజెంట్ పూరిలో ఉన్న సిచ్యువేషన్ అయితే అలా ఉంది. ఎందుకంటే రేపు కృష్ణాష్టమి, దానికి తోడు ఆగస్ట్ 15 హాలిడే, ఇంకా కావాలంటే మళ్ళీ లాంగ్ వీకెండ్ వచ్చింది, 16th 17th అలా సాటర్డే సండే పడ్డాయి. సో చాలా క్రౌడ్ ఉన్నారు. ఇంత అంతగా చెప్తే ఎక్కడికి వెళ్తున్న ప్రీ బుకింగ్సే ఉన్నాయి ప్రతి హోటల్. ఆల్మోస్ట్ ఆటో పట్టుకొని ఆటో అని మాట్లాడి మొత్తం అంతా ఇప్పటిదాకా ఒక 10, 15 దాకా హోటల్స్ తిరిగాం. ప్రతిదీ ప్రీ బుకింగ్ అనే చెప్తున్నారు. సో మెయిన్ ఏంటంటే మళ్ళా ఇద్దరు ఉన్నాము అంటే నేను మా ఫ్రెండ్ వచ్చినాము. సో ఇద్దరికైతే ఇవ్వట్లేదు, ఇద్దరికైతే అవ్వదు, ఎక్కువ మంది ఉంటే ఇస్తాం అంటున్నారు సత్రాల్లో. ఇంకా ఏసీ ట్రై చేసాం, మ్యాక్సిమం బాగా టైర్డ్ అయ్యి వచ్చాము, స్లీపర్లో వచ్చాము, చాలా కష్టంగా ఉందని ఏసీ చాలా దగ్గర ట్రై చేసాం. ఒక దగ్గర అయితే 5500, 2800, మ్యాక్సిమం 2500 తక్కువ అయితే ఏసీ ఏది లేదు. అది కూడా మనకు 24 అవర్స్ ఇవ్వట్లేదు రూమ్. ఇప్పుడు చెక్ ఇన్ అవుతుంటే మార్నింగ్ 8 మార్నింగ్ 8కి అంటే 12 అవర్స్ కూడా ఉండట్లే, 12 అవర్స్లో చెక్అవుట్ చేసేయాలి. అలా అయితేనే అది కూడా 2500 పైనే ఉన్నాయి. సో మ్యాక్సిమం ప్రీ బుకింగ్ చేసుకుంటేనే బెటరు. మ్యాక్సిమం మీరు ఎప్పుడైనా పూరి వస్తే నార్మల్ డేస్లో అయితే దొరికేవచ్చు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే అస్సలు దొరకట్లేదు. ప్రతి దగ్గర తిరిగేసాము, రూమ్స్ అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి. బై the way ఇప్పుడు ఏసీలో అయితే అస్సలు ట్రై చేయడానికి అసలు ఛాన్సే లేదు. ఏదో అలా కింద మీద పడితే ఒక చిన్న దొరికింది, పర్లేదు రూమ్ అయితే బాగానే ఉంది, యావరేజ్ ఉంది రూమ్ బాగానే ఉందంటే యావరేజ్ 2.5 స్టార్. ప్రజెంట్ అయితే ఏదో ఒకటి దొరికింది. దీంట్లో మా వాడికి మళ్ళీ స్పెసిఫిక్గా షవర్ ఉందా, ఏసీ కావాలి, టీవీ పని చేయాలి ఇవన్నీ అంటున్నాడు. అస్సలు సెట్ కాదు ఇలాంటివి ఏం పెట్టుకుని వస్తే అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే దొరకవు. ఒకటి కృష్ణాష్టమి, నెక్స్ట్ పూరి మనకి రథయాత్ర ఉంటుంది కదా, ఇది స్పెసిఫిక్గా ఈ 2 డేస్ అయితే దొరకవంట. మేమైతే సర్లే ఉంటాయిలే అని చెప్పి ధీమాగా వచ్చాము. ఇక్కడికి వచ్చి ఇప్పటి వరకు రూమే వెతికాము. ఇప్పుడు 7:30 అవుతుంది, ఫుడ్ కూడా తినలే, రూమే వెతికాము. ఇంతసేపు 2 అవర్స్ రూమ్ వెతకడం అయింది, చాలా కష్టం అయింది. ప్రజెంట్ ఇంకా స్ట్రీట్ ఫుడ్స్ ఏమున్నాయో ట్రై చేయాలి.
సో ప్రెజెంట్ అయితే రూమ్ అయితే దొరికింది. ఈ రూమ్ డీటెయిల్స్ మొత్తం అంతా విజిటింగ్ కార్డ్ అన్ని నేను మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను నెంబర్స్. పర్లేదు, తెలుగులో కూడా మాట్లాడుతున్నారు. లాంగ్వేజ్ రాకపోయినా కూడా మేనేజ్ చేయొచ్చు. ఇక్కడ తెలుగు వాళ్ళు ఉండి రూమ్ అయితే ఇక్కడ ఒరిస్సా వాళ్ళదని, బట్ తెలుగు వాళ్ళని అసిస్టెన్స్ కోసం పెట్టుకే అన్నారు. పర్లేదు, డీటెయిల్స్ అయితే పెడతాను. రూమ్ యావరేజ్ ఉంది. రూమ్ కాస్ట్ వచ్చి 1000 రూపీస్ అయింది ఇద్దరికి. So per head 500 rupees charge చేశారు, 1000 రూపీస్. అది కూడా మార్నింగ్ 8 కల్లా చెక్అవుట్ చేయాలి. ఇంకా మార్నింగ్ ఇంకేంటంటే వీళ్ళు ప్రొవైడ్ చేస్తుంది బస్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే మనీ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ ఇవన్నీ. అది నేను మార్నింగ్ ఏంటి ప్రొసీజర్ ఏంటి మొత్తం అంతా క్లియర్గా చెప్తా. మెయిన్ మ్యాండేటరీ ఏంటంటే ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలి రూమ్ చెక్ ఇన్కి. ఇదైతే మెయిన్ మ్యాండేటరీ. ప్రెజెంట్ ఇప్పుడు చెక్ ఇన్ అయిపోయి ఫ్రెష్ అప్ అయినాం, స్నానం చేసి మంచిగా. ఇప్పుడు ప్రెజెంట్ ఫుడ్ ఒకటి ఇక్కడ నాకు మెయిన్లీ ఒరిస్సాలో ఫుడ్ అయితే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను శ్రీకాకుళం బేసిక్గా నాది బార్డర్లో ఉండేవాడిని. ఒరిస్సా చాలాసార్లు వచ్చేటప్పుడు మెయిన్గా ఫుడ్ తింటా. స్ట్రీట్ ఫుడ్ అయితే బాగుంటుంది నాకు తెలిసి. ఇక్కడ మరి డెప్త్గా వచ్చా ఒరిస్సా బార్డర్ విషయానికి అయితే అలా ఉంది. డెప్త్గా వచ్చా ఇక్కడ డెప్త్లో ఈ ఒరిస్సా ఫుడ్ ఎలా ఉంటుంది, ఇక్కడ కల్చర్ ఏంటి, ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉంటాయి మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తా. ప్రెజెంట్ అయితే రూమ్ కాస్ట్ అయితే ఇలా ఉంది. మీరు ఎప్పుడైనా వచ్చేటట్టు ఉంటే వీలైతే ప్రీ బుకింగ్ చేసుకోవడం బెటర్. ఇది నా సజెషన్.
నాతో పాటు ఇప్పుడు రూమ్లో చెక్ ఇన్ అయ్యాడు అన్నాను కదా, వీడని తెలంగాణ అబ్బాయి తీసుకొచ్చా. లోపలికి వెళ్ళిన తర్వాత పౌడర్ ఉందా, ఇంకా అద్దం ఉందా అన్ని అడుగుతున్నాడు. అసలు రూమే దొరకడం కష్టం రా స్వామి అంటే, నీకు పౌడర్ కావాలి, అద్దం కావాలి, అన్నీ కావాలంటే మేకప్ అవడానికి. ఇంకా అలా బయటకు వచ్చాము. ఇంకా స్ట్రీట్లో స్ట్రీట్ ఫుడ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మొత్తం అంతా చెక్అవుట్ చేయాలి. ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ చూస్తే స్ట్రీట్ ఫుడ్ ఉంది. మొత్తం అంతా బిజీ ఏరియా చూపిస్తుంది. సో అలా స్ట్రీట్లో నడుచుకుంటూ వెళ్తూ చూడాలి ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి ఏంటంది చెక్ చేద్దాం. పూరి పక్క స్ట్రీట్ మొత్తం అంతా ఇదంతా చాలా స్ట్రీట్స్ ఉన్నాయి. ఎక్కడ చూసినా అన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అని, వెజ్ నాన్ వెజ్ అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూద్దాం ఇంకా ఒరిస్సా స్టైల్లో సూప్స్, రోల్స్ ఇవి బాగుంటాయి. ముందుకెళ్ళి ఒకసారి మొత్తం అవి ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి చూద్దాం. చిన్న హోటల్కి అయితే వచ్చాము. ఇది హోటల్ అనలేము, డాబా టైప్ ఉంది. తందూరి ఐటమ్స్, రోల్స్ అన్ని దొరుకుతాయి. సో ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్లో ఎలా ఉంటాయో ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పి ఒరిస్సా ఫుడ్లో వీళ్ళని అడుగుతున్నా కూడా ఒరిస్సా ట్రెడిషనల్ ఫుడ్ పక్కల బత్త అని అంటున్నారు. ఈ పక్కల బత్త ఏందనేది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ నైట్కి అయితే ఫుడ్ కంప్లీట్ చేసి రూమ్కి అయితే రీచ్ అయ్యాము. నెక్స్ట్ డే మార్నింగ్ టెంపుల్కి అయితే దర్శనంకి వెళ్ళి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు స్వామివారి దర్శనం చేసుకుని మొత్తం ఫుల్ వ్లాగ్ అయితే చేశాను. దాన్ని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. మొత్తం అంతా టెంపుల్ హిస్టరీ, కల్చర్ అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా. జర్నీ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. వ్లాగ్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.